Hi friends, welcome to my channel. నేను మీ Jyothi Gurram. ఆషాఢమాసం గోరింటాకు సంబరాలు చేస్తున్నాం. మిమ్మల్ని కూడా ఈ సంబరాల్లో భాగం చేయదలిచి మీ ముందుకి వచ్చేసాను. అసలు ఈ గోరింటాకు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో, పండితే అంతకన్నా అందంగా కనిపిస్తుంది. ఆడవాళ్ళు ఏ శుభకార్యాల్లోనైనా పాల్గొనే ముందు గోరింటాకును పెట్టుకుంటాం. అది ఎర్రగా పండిన ఆ అరచేతుల్ని చూసుకొని మురిసిపోతాం కదా. అలా ఆడవాళ్ళకి గోరింటాకు మధ్య బంధం, అనుబంధం, అవినాభావ సంబంధం ఉంది. అయితే ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా గోరింటాకు పెట్టుకోవాలి అంటారు కదా. ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి? స్పెషల్ ఏంటి? అసలు ఈ గోరింటాకుకు ఆ పేరు ఎలా వచ్చింది? ఈ వీడియోలో తెలియచేస్తాను. ఇక కథలోకి వెళితే, అంబరాన ఉన్న ఆ అమ్మ పార్వతీదేవి తన అక్క చెల్లెళ్ళు చెలికెత్తలతో కలిసి వనంలో ఆడుకుంటున్న సమయంలో రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకిన వెంటనే ఒక మొక్కగా పుడుతుంది. అది చూసిన చెలికత్తెలు పర్వతరాజుకి ఈ విషయం చెప్తారు. అప్పుడు పర్వతరాజు సతీ సమేతంగా ఆ ప్రాంతానికి వస్తాడు. అంతలో ఆ చెట్టు పెద్దదై రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఉపయోగం ఉంటుంది అని చెప్తుంది. ఆ సమయంలో గౌరీదేవి తన చిన్నతనపు అల్లరి చేష్టలతో చెట్టు నుండి ఒక ఆకును తెంపుతుంది. చెట్టు నుండి ఆకు తెంపిన వెంటనే గౌరీదేవి వేళ్ళు ఎర్రపడతాయి. అది చూసిన పర్వతరాజు నా బిడ్డ చేతులు ఎర్రగా కమిలిపోయాయి అని అనుకుంటాడు. అప్పుడు పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా ఈ ఎర్రని వర్ణం నా చేతులకు అలంకారంగా ఉంది అంటూ ఎర్రగా పండిన వేళ్లను చూసి మురిసిపోతుంది. అప్పటి నుండి ఈ ఎర్రని వర్ణం కలిగిన ఈ ఆకుని స్త్రీ సౌభాగ్య చిహ్నంగా ఈ గోరింటాకు ప్రసిద్ధి చెందుతుందని చెప్తారు. సాక్షాత్తు ఆ గౌరీదేవి రజస్వల సమయంలో తన రక్తపు బొట్టు నుండి ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయ దోషాలను తొలగిస్తుంది, అలాగే స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది అని తెలియచేస్తారు. అప్పటి నుంచి ఎర్రని వర్ణము కలిగిన ఈ గోరింటాకు స్త్రీలకు అలంకారముగా మారింది. అది ఆ గోరింటాకు చెట్టు జన్మకు సార్థకత.
గౌరీదేవితో సహా అందరూ ఆ గోరింటాకు చెట్టు ఆకుల పసరుతో కాళ్లకు చేతులకు అలంకరించుకుంటారు. అప్పటి నుండి గోరింటాకును భూలోకంలో స్త్రీలందరూ కూడా పెట్టుకోవడం ఆనవాయితీగా వస్తుంది. గౌరీదేవియే సాక్షాత్తు గోరింటాకు చెట్టును పెంచింది కాబట్టి దీనిని గౌరీదేవి ఇంటి ఆకు అని పిలుస్తారు. ఇది గోరింటాకు చెట్టుకున్న విశిష్టత. ఇక ఆషాఢమాసం అంటే మనకు వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. ఈ వర్షాకాలంలో చాలామందికి శరీర ఉష్ణోగ్రతల్లో మార్పుల కారణంగా దగ్గు, జలుబు లాంటి సమస్యలను రాకుండా కూడా గోరింటాకు శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరణ చేస్తుంది. అంతేకాకుండా వర్షాకాలంలో క్రిమి కీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వంటగదికి పరిమితమైన కొందరు ఆడవాళ్ళు చేసే పనుల కారణంగా తమ చేతులు, కాళ్ళు తడిగా ఉండటం వలన అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వారిలో ఉన్న అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. శరీరంలో ఉన్న అధిక వేడిని లాగే గుణం గోరింటాకుకు ఉంది. అంతేకాకుండా గోరింటాకులో ఉన్న ఔషధ గుణాల కారణంగా గోరు చుట్టూ గోళ్ళు చిగుళ్ళు బలహీన పడకుండా కూడా చేస్తుంది. అంతేకాకుండా చర్మ సంబంధమైన వ్యాధులు, ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా ఈ గోరింటాకు ఉపయోగపడుతుంది. ఇంతటి విశిష్టతను సంతరించుకున్న ఈ గోరింటాకును మరి ఆషాఢ మాసంలో పెట్టుకోవాల్సిందే కదా. అందుకే కదండి వనితా క్లబ్ ఆధ్వర్యంలో వనితలందరము కలిసి ఆషాఢ గోరింటాకు సంబరాలు చేసుకుంటున్నాము. ఆ సంబరాల కారణంగానే ఇంతమంది వనితలము అందరం కలిసి మా ప్రెసిడెంట్ ఇంట్లో ఏర్పాటయ్యామన్నమాట. చక్కగా వాళ్ళు రెడీ చేసిన గోరింటాకుని అందరం కలిసి కూర్చొని ఒక చేతికి, రెండు చేతులకి మనకి నచ్చిన విధంగా గోరింటాకు పెట్టుకుంటున్నాం. మరి ఇంతమంది ఆడవాళ్ళు ఒకచోట ఉంటే నిశ్శబ్దతకు తావు ఉంటుందా? అసలు సమస్యే లేదు కదా. మరి అక్కడే ఒక సమస్య ఏంటి అంటారా? ఆడవాళ్ళందరం కలిసి గోరింటాకు పెట్టుకుంటున్న సమయంలో ఒకరికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, ఎలాగూ కాళ్లకు చేతులకు గోరింటాకు పెట్టుకుంటున్నాము, అది ఎర్రగా పండుతుంది. ఇక నుదుటి స్థానంలో బొట్టు ప్లేస్లో కూడా గోరింటాకు చుక్క పెట్టుకుంటే కొద్ది రోజులు ఎర్రగా గోరింటాకు మన నుదుటిన ఉంటుంది కదా, ఎలా ఉంటుంది పెట్టుకుంటే అని ఆలోచన వచ్చింది. ఈ ఆలోచనకి నేను చెక్కు పెట్టేశానండి. ఎందుకు అంటారా? నుదుటిన గోరింటాకు పండుతుందా లేదా అనేది ఒక కథ ఉందండి. ఆ కథ ఏంటో కూడా మీకు వివరిస్తాను. గౌరీదేవితో సహా మిగిలిన ఆడవారందరూ కలిసి ఆ గోరింటాకును కాళ్లకు చేతులకు అలంకరించుకుంటారు. ఎర్రగా పండటం చూసిన కుంకుమకు ఒక సందేహం కలిగింది. చేతులను కాళ్లను ఎర్రగా పండించిన ఆ గోరింటాకు నుదుటిన పెట్టుకుంటే కుంకుమకుండే ప్రత్యేక స్థానం తగ్గుతుంది కదా అనే అనుమానం కలిగి నా ప్రాధాన్యత ఎక్కడా తగ్గకూడదు అనే ఉద్దేశంతో ఈ విషయాన్ని గౌరీదేవితో కుంకుమ చర్చిస్తుంది. అప్పుడు గౌరీదేవి గోరింటాకును నుదుటిన పెట్టుకుంటే పండదు అని స్వయంగా చెప్తుంది. ఆ పార్వతీదేవి వాక్కు అక్షర సత్యమండి. ఎందుకు అంటారా? మీరే చూడండి, గోరింటాకు చుక్కను నుదుటిన పెట్టుకొని చూడండి, గోరింటాకు పండదు. నేను కూడా చాలాసార్లు నుదుటిన పెట్టుకున్నాను, కానీ కాళ్లకు చేతులకు పండిన విధంగా నుదుటిన పండదు. అది అమ్మవారు చెప్పినటువంటి అక్షర సత్యం. మీలో కూడా ఎవరికైనా గోరింటాకును నుదుటిన పెట్టుకోవాలి అని అనిపించిందా? అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక ఈ గోరింటాకును పెట్టుకోవాలి అని అనుకోవడం ఈ రోజుల్లో సర్వసాధారణం. అదే ఒకప్పటి కాలంలో అయితే గోరింటాకు పెట్టుకోవాలి అని అంటే ముందు గోరింటాకు చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ముళ్ళున్న గోరింటాకు చెట్టుని జాగ్రత్తగా ఆకులు మాత్రమే కోసుకోవాలి. కోసిన తర్వాత అందులో నుంచి కొమ్మలు తుంచివేసి ఆకుని సపరేట్ చేసుకొని చక్కగా రోట్లో వేసి రుబ్బుకోవాలి. రుబ్బేటప్పుడు కూడా అందులో కొందరు ఒక్కలు వేస్తారు, మరి కొందరు కొద్దిగా చింతపండుని వేస్తారు, కొద్దిగా పెరుగుని వేస్తారు. ఆ విధంగా రుబ్బుకొని గోరింటాకును సిద్ధం చేసుకుంటారు. సిద్ధం చేసిన ఆ గోరింటాకును ఇంటి పనులన్నీ అయిపోయాక ప్రశాంతంగా కొంత సమయం కేటాయించాలి. ఎందుకంటే గోరింటాకు పెట్టుకున్నారంటే ఇక వాళ్ళు విశ్రాంతిగా మూడు గంటలన్నా మినిమం ఉంచుకుంటారు. అలాంటి సమయం మాత్రమే గోరింటాకును పెట్టుకొని ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటారు. అదే ఇప్పుడు గోరింటాకు పెట్టుకోవాలంటే షాప్కు వెళ్ళడం, ఒక కోన్ తెచ్చుకోవడం, నిమిషాల్లో కోన్ పెట్టేసుకోవడం, ఒక ఇరవై నిమిషాలు అరగంట ఉంచుకోవడం, అంతే. తర్వాత గోరింటాకుని చూసుకోవడం అరచేతిలో. ఎంత ఈజీ. అప్పటి కాలానికి ఇప్పటి కాలానికి ఎన్నో మార్పులు వచ్చేసాయి కదండి. ఏమంటారు? నేను చెప్పింది కరెక్టేనా? వాసవి క్లబ్ పుణ్యమా అని మా గోరింటాకు సంబరాల్లో భాగంగా ఇంతరం ఆడవాళ్ళం కలిసి చక్కగా గోరింటాకు పెట్టుకుంటూ ఒక పాట కూడా పాడుకున్నాం. ఏంటి ఆ పాట అంటారా? గోరింటా పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఏమండోయ్, ఎక్కువ పాట పాడలేండి. నేను పాడే విధానం చూసి మళ్ళీ నా ఛానల్లో నుంచి పక్కకి వెళ్ళిపోకండి. మీకు అంతగా అయితే ఒరిజినల్ సాంగ్నే కొంచెం వినిపిస్తాను.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల చేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష.
ఒరిజినల్ సాంగ్ వింటుంటే ఇంకా వినాలనిపిస్తుంది కదా, కానీ ఏం చేద్దాం, ఎక్కువ సాంగ్ పెడితే కాపీరైట్ ఇష్యూస్ వస్తాయండి. మా యూట్యూబర్స్ ప్రాబ్లమ్స్ మీకేం తెలుసు. సరే కానీ ఇంతకు ఆషాఢ మాసపు గోరింటాకుని మీ ఇంట్లోకి ఆహ్వానించారా? అదేనండి, ఆషాఢ మాసం కదా, మరి గోరింటాకుని తెచ్చుకొని మీరందరూ రెండు చేతులకి కాళ్ళకి చక్కగా అందంగా అలంకరించుకున్నారా, తీర్చిదిద్దుకున్నారా? అయితే కాళ్ళు చేతులు ఎర్రగా పండినయ్యా, చాలా హ్యాపీ కదా. గోరింటాకు ఎర్రగా పండితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అవును, నాకు ఒక విషయం చెప్పండి. పెళ్లి కాని అమ్మాయిలు గోరింటాకు పెట్టుకుంటే అది ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడని అంటారు. ఇక్కడే నాకు ఒక సందేహం. అసలు రాబోయే మొగుడికి ఈ గోరింటాకుకు ఉన్న అనుబంధం ఏమిటో మీకు తెలుసా? సరే, నాకైతే కొంత విషయం తెలుసు. మరి నాకు తెలిసిన దాన్ని మీకు కూడా తెలియచేస్తాను. అసలు విషయం ఏమిటంటే, స్త్రీలలోని స్త్రీతత్వపు హార్మోన్లు వాటి పనితీరు చక్కగా పనిచేస్తూ ఉంటే మన దేహం కూడా అందంగా ఉంటుంది. అలా అందంగా ఉన్న అమ్మాయి చెయ్యి లేతగా ఉంటుంది. ఆ మగువ చేతి మీద గోరింటాకు పెట్టుకుంటే మరింత అందం సంతరించుకుంటుంది. గోరింటాకు ఎర్రగా పండింది అంటే ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. మన పెద్దలు ఎప్పుడో చెప్పారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యమని. అలా ఆరోగ్యంగా ఉన్న అమ్మాయికి అందంగా గోరింటాకు పండింది అంటే అందమైన మొగుడు వస్తాడు అని, ఆమెను బాగా చూసుకుంటాడు అని దాని అర్థం. పెద్దల మాట చద్దిమూట అని అంటారు కదా. మన పెద్దవాళ్ళు ఏం చెప్పినా వాటికి అనేక కారణాలు దాగి ఉంటాయి. మరి ఈ గోరింటాకును అలంకరణగా చేతులకు కాళ్లకు పెట్టుకోవడం మాత్రమే కాకుండా జుట్టుకు పెట్టుకుంటే సహజ సిద్ధమైన మంచి కండిషనర్గా పనిచేస్తుంది. తెల్ల జుట్టుకు రంగునిస్తుంది. గోరింటాకు జుట్టుకు పెట్టడం వల్ల జుట్టు ఒత్తుగా మెత్తగా పట్టుకుచ్చులాగా మెరుస్తుంది. కేశ పోషణకు బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. అంతేకాదండోయ్, గోరింటాకును బఠానీ గింజంత చిన్న చిన్న ముద్దలుగా చేసి రోజు తింటుంటే శరీరంలోని అధిక వేడి తగ్గుతుంది. మార్వాడీలలో ఈ గోరింటాకును గర్భవతిగా ఉన్న స్త్రీల చేత రేగి పండంత ముద్దను తినిపిస్తుంటారు. ఇలా తినడం వల్ల లోపల ఉన్న బేబీకి ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయని తింటుంటారు.
గోరింటాకును కాళ్ళకి పెట్టుకోవడం వలన అరికాళ్ల మంటలు, తిమ్మిళ్ళు తగ్గుతాయి. అలాగే గోళ్లకు సంబంధించిన వ్యాధులు కూడా రాకుండా గోరింటాకు రామబాణంలాగా పనిచేస్తుంది. గోరింటాకుకు సంబంధించిన ముఖ్య విశేషం ఒకటి చెప్పనా? ద్వాపర యుగంలో సీతాదేవిని రావణుడు లంకలో అశోకవనంలో బంధించినప్పుడు సీతాదేవి రాముడిని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉన్న సమయంలో తన పక్కనున్న గోరింటాకు చెట్టుకు తన బాధలన్నీ చెప్పుకుంటూ ఉండేదని, ఆ విధంగా గోరింటాకు చెట్టుకు సీత అమ్మవారికి మధ్య స్నేహం కుదిరిందని పురాణాలు చెప్తున్నాయి. సీతను కలుసుకున్న రాముడికి గోరింటాకు చెట్టుతో సీతాదేవికి ఉన్న సావాసం తెలుసుకొని ఈ చెట్టును రాముడు అనుగ్రహిస్తారు. అంటే ఎవరైతే తమ ఇంటి సింహద్వారం దగ్గరలో గోరింటాకు చెట్టు నాటుతారో వారి ఇంట్లో సిరి సంపదలు తులతూగుతాయి అని అనుగ్రహిస్తాడు. ఆ ఇంట్లో వారు సుఖ సంతోషాలతో, సౌభాగ్యాలతో, ఆయురారోగ్యాలతో జీవిస్తారు అని ఆ శ్రీరామచంద్రుడు అనుగ్రహించాడంట. అందుకే చూడండి, ఎవరైనా వాళ్ళింట్లో పెళ్ళి, పేరెంటాలు ఇలాంటి శుభకార్యాలు చేసే ముందున ఆడవారందరూ కలిసి తమ చేతులకు గోరింటాకును అలంకరించుకుంటారు. అంటే గోరింటాకును శుభకార్యాల్లో మాత్రమే పెట్టుకుంటారు, అశుభగానికి పెట్టుకోరు కదా. అంటే ఏంటి దీని అర్థం? శుభకార్యానికి ప్రతీకగా గోరింటాకును పెట్టుకుంటాం అన్నమాట. గోరింటాకు వైద్యపరంగా కొన్ని ఉపయోగాలు అందిస్తుంది. గోరింటాకు పెట్టుకుంటే టెన్షన్స్ తగ్గిస్తుంది, నరాల ఒత్తిడి లాంటి సమస్యలు తొలగిస్తుంది. అలాగే తలనొప్పి, కళ్ళు మంటలను తగ్గిస్తుంది. గోరింటాకును పెట్టుకుంటే కళ్ళు మంటలు, తలనొప్పి ఎలా తగ్గుతాయి అని మీకు సందేహం కలిగిందా? మన పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పారు కదండి, కాళ్లకు రాసుకుంటే కళ్లకు చలవ చేస్తుంది అనే సామెత విన్నారా? అదన్నమాట.
మెహందీ పేరుతో ఫేమస్ అయిన గోరింటాకు గురించి విన్నారు కదా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.